నిన్న నగర్లో బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తాజా మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆటో నడిపేటటువంటి ఆటో కార్మికుల పైన ఇంతకుముందు ఎప్పుడూ చూపినటువంటి ప్రేమ చూపించినట్టుగా ఇక ఆయన ఆటో కార్మికుల కొరకు ఆయన కానీ వాళ్ళ పార్టీ కానీ దేనికైనా తెగిస్తుంది అన్నట్టుగా అమర్న నిదార దీక్ష చేస్తా అని చెప్పి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు వారు దాన్ని నిన్న వారు చూపించినటువంటి ఆటో కార్మికుల పైన చూపించినటువంటి ప్రేమను అనుకోండి లేక ఉచిత బస్సు విషయంలో ఆయన వారి కామెంట్ అన్నింటి కూడా అది ఒక రాజకీయ ఎత్తుగడగా కపట ప్రేమగా కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది అభివర్ణిస్తూ ఉంది ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి కానీ అన్న ఆది నాయకునికి కానీ లేక మంత్రి గారికి కానీ ఆటో కార్మికుల పైన అంత ప్రేమ ఉంటే కరోనా కాలంలో వాళ్ళకు ఒక పర్టికులర్ టైం పర్మిషన్ ఇచ్చి ఉండే ఆటో వాళ్ళకు ఆ టైంలో ప్యాసింజర్లు తీసుకుంటే ఏదో పుట్టు పుట్ట గడుపుకోలేని ప్రయత్నం చేస్తే ఆ రోజు కార్మికుల పైన విపరీతమైనటువంటి ఫైన్లు వేలల్లో ఫైన్లు వేయటం ఒక మయమునా టౌన్లోనే కొన్ని వందల కేసులు కూడా ఆ రోజు రిజిస్టర్ కావడం జరిగింది మరి ఆ రోజు ఆటో కార్మికుల పైన ఈ బీఆర్ఎస్ నాయకులకు ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి ఎక్కడ పోయింది ప్రేమ అని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆటో కార్మికుల తరఫున శ్రీనివాస్ గౌడ్ను ప్రశ్నిస్తూ ఉన్నాం అదే రకంగా ఇవాళ ఆటో కార్మికులను కూడా అందరిని కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఇవాళ కొత్తగా సడన్గా మూడవ తారీఖు ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తీసుకున్న నిర్ణయం కాదు ఈ ఉచిత బస్సు ఎన్నికలకన్నా ముందు మా మేనిఫెస్టో కన్నా ముందు ఆరు గ్యారంటీలను తుక్కు కూడా మీటింగ్ సందర్భంలో సోనియా గాంధీ గారు లాంచ్ చేయడం జరిగింది ఆ ఆరు గ్యారంటీలను మేము ప్రజల్లో డోర్ టు డోర్ డోర్ టు డోర్ ఒకటికి పది సార్లు మేము ప్రచారం చేయడం జరిగింది దాన్ని ప్రతి ఇంటికి ఇవ్వడం జరిగింది నాకు తెలిసి ఈ యొక్క మహమూలం లేదా రాష్ట్ర మొత్తంలో కూడా ప్రతి ఆటో కార్మికులు కూడా మెజారిటీ అంటే దాదాపు తొంభై తొమ్మిది శాతం ఆటో కార్మికులు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ ఆరు గ్యారెంటీలకు ఆకర్షితులయ్యి కాంగ్రెస్ పార్టీని అక్కడ జరుచుకున్నారు కాంగ్రెస్ పార్టీకి పెద్ద మొత్తంలో ఓటు వేసి మమ్మల్ని అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం నమ్ముతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆటో కార్మికుల కుటుంబ సంక్షేమం కొరకు పూర్తిగా కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం కనుక ఈ బిఆర్ఎస్ వాళ్ళ మాటలు నమ్మకండి మిత్రులారా ఇవాళ ఉచితంగా తిరుగుతున్నటువంటి బస్సులో తిరుగుతున్నటువంటి మహిళలు అంటే ఎవరో కాదు కదా ఒక ఆటో కార్మికుడి భార్య ఉంది ఒక ఆటో కార్మికుడి బిడ్డ ఉంది ఒక ఆటో కార్మికుడి తల్లి ఉంది ఒక ఆటో కార్మికుడి చెల్లి ఉంది కదా మనమే కదా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండి బస్సులో తిరిగే పరిస్థితులు లేనందుకు మన కొరకే కదా కాంగ్రెస్ పార్టీ ఈ అవకాశాన్ని ఈ ఇచ్చింది కనుక ఎప్పుడూ లేనటువంటిగా మనల్ని రెచ్చగొట్టే విధంగా ఇవాళ మంత్రి గారు నిన్న మాట్లాడడం జరిగింది అదొకటే కాదు ఇవాళ కాంగ్రెస్ పార్టీ సంవత్సరానికి కొంత డబ్బును ఒక పన్నెండు వేల రూపాయలు ఎవ్రీ ఇయర్ మీకు ఇస్తామంటా ఉంది అదొకటే కాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత సమయం తీసుకొని ఆటో కార్మికుల కొరకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పిన విషయాన్ని మరొకసారి ఆటో కార్మికులకు గుర్తు చేస్తూ ఉంటా ఒకవేళ సంక్షేమ బోర్డు కనుక వస్తే ఆటో కార్మికుడికి యాక్సిడెంట్ అయితే తనకు అవసరమైనటువంటి వైద్య ఖర్చులన్నీ ఆ బోర్డు ద్వారానే ఆ సంక్షేమ బోర్డు ద్వారానే వస్తాయి ఆటో కార్మికుడి భార్య కానీ ఒకవేళ డెలివరీ ఉంటే కూడా ఆ ఆ ప్రసవానికి సంబంధించి కూడా ఒక ముప్పై వేల రూపాయలు ఇచ్చే వెసులుబాటు ఉంది ఆ బోర్డు ద్వారా అదే రకంగా ఒకవేళ ఆటో కార్మికుడు ప్రమాదశాత్తు చనిపోతే ఆయనకు ఒక ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ రూపంలో వారికి ఇచ్చేటటువంటి వెసురుబాటు కూడా ఆటో కార్మికుల సంక్షేమ బోర్డులో ఉన్న విషయాన్ని ఆటో కార్మికులకు మరొకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున జ్ఞాపకం చేస్తూ ఉన్నాం అదొకటే కాదు మరి ముఖ్యంగా ఈ మహబూబ్ నగర్లో ఇదే శ్రీనివాస్ గౌడ్ ఆయన కుటుంబ సభ్యులు డబల్ బెడ్రూమ్ల సర్టిఫికేట్లను విచ్చల విడిగా అమ్ముకున్న విషయం ఒకసారి ఆటో కార్మికుల జ్ఞాపకం చేసుకోవాలి కానీ కాంగ్రెస్ పార్టీ అధికారాలకు వచ్చిన తర్వాత మహబూబ్ నగర్లో డిజిటల్ హెడ్ క్వార్టర్లో ఖచ్చితంగా మేమందరం కూడా ఆటో నగర్ పేరు మీద ఆటో కార్మికులకు అందరికీ కూడా ఉచితంగా వాళ్ళకి ఇల్లు ఇచ్చే ఒక వెసులుబాటును ఒక కార్యక్రమాన్ని చేపడతాం తప్పకుండా ఆటో నగర్ మేము నవరు ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం ఆటో కార్మికులకు కనుక ఈ కళ్ళబొల్లి మాటలు శ్రీనివాస్ గౌడ్ మాటలు నమ్మకండి ఆయన నిన్న మాట్లాడుతూ నేను నిన్న ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు పక్కన ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళతో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేసిన అందులో ఎవరు కూడా అందరూ అందులో చాలామంది ప్రొఫెషనల్గా ఇంకా ఇప్పటికీ నడుపుతున్నటువంటి వాళ్ళు కాదు అయినా కూడా సరే వాళ్ళు కూర్చున్న ప్రెస్ కానీ ఒకసారి పాత్రికా మిత్రులకు మరియు ఆటో కార్మికులకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్న నిన్నటి శ్రీనివాస్ గౌడ్ ప్రెస్ మీట్ మళ్ళీ ఒకసారి వినండి ఆయన మాట్లాడిన ఐదు నిమిషాలు ఆటో కార్మిల గురించి మాట్లాడితే దాంట్లో దాదాపు ఇరవై సార్లు ఆత్మహత్య గురించి మాట్లాడండి ఏ కార్మికుడు కూడా ఈ మాత్రం దానికి నేను ఆత్మహత్య చేసుకుంటాను ఎవరు కానీ నిన్నని మాజీ మంత్రి గారి ప్రెస్ మీట్లో ఇరవై సార్లు కౌంట్ చేశాను ఇరవై సార్లు మీరు ఆత్మహత్య చేసుకోకండి మీరు ఆత్మహత్య చేసుకోకండి మీరు ఆత్మహత్య చేసుకోకండి అంటే రెచ్చగొడుతున్నావు శ్రీనివాస్ గౌడ్ జాగ్రత్త నువ్వు ఒక మాజీ మంత్రివి పది సంవత్సరాల అధికారంలో ఉన్నావు ఎమ్మెల్యేగా ఉన్నావు కార్మికులను ఆ రకంగా రెచ్చగొడితే ఇప్పటి నిన్నటి మీ ప్రెస్ చాలు మీ పైన క్రిమినల్ కేసు పెట్టడానికి మీకు ఇంకొకసారి చూ ప్రజలను బీద వాళ్ళను ఏదో కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళను నాకేదో ఇబ్బంది అవుతుందేమో అనుకున్న వాళ్ళని ఈ రకంగా ఆత్మహత్యకు ప్రోత్సహిస్తే మీ మీద క్రిమినల్ కేసు నెక్స్ట్ టైం ఏమైనా జరిగితే మాత్రం మీ మీద పెట్టాల్సి వస్తుంది ఆటో కార్మికులు కూడా చెప్తా ఉన్నాయి రిచ్చ రెచ్చగొట్టే వాళ్ళ మాటలు నమ్మకండి కాంగ్రెస్ పార్టీ ఉన్నదే పేదల సంక్షేమం కొరకు ఒక్క మీ ఆటో కార్మికులకు తాబి మేస్త్రీలకు ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేసి ఒక మహత్తరమైనటువంటి మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వచ్చిన మీరందరే కదా ఆశీర్వదించి మాకు ఓటేసి అధికారాన్ని ఇచ్చింది కనుక మీ సంక్షేమం కాకుండా మేము ఏం చేస్తామనుకున్నారు ఇవాళ మేమినార్లో మేమనార్ విషయానికి వస్తే ఇక్కడ సిటీ బస్సులు లేవు కదా పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు స్టార్టింగ్ కనుక కొంతకాలం ఏమైనా మనకు కొత్త కొత్తగా కనుక ఎక్కువ రష్ బస్సులో పోతే పోవచ్చేమో కానీ బస్సు ఎక్కేవాళ్ళు బస్సు ఎక్కుతారు ఆటో ఎక్కేవాళ్ళు ఆటో ఎక్కుతారు కార్లు పోయేవాళ్ళు కార్లు ఎక్కుతారు కొంత సమయం తీసుకుంటే తప్పకుండా అవుతుంది ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు కొంత సమయం తీసుకొని దీన్ని అన్నింటి విషయాలు కూడా మళ్ళీ ఆలోచన చేసి ఏం చేయాలి ఎవరిని ఎట్లా ఆదుకోవాలో తప్పకుండా ఆదుకుంటుంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పటిష్టమైన పాలనను స్వచ్ఛమైన పాలనను పారదర్శకమైన పాలన అందిస్తుంది సంక్షేమానికి ఏమాత్రం కొంద ఉండదు ఏ రంగంలో వారు కూడా ఏ కార్మికుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు బెంగపడాల్సిన అవసరం లేదు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది ఎలాంటి ఇబ్బంది ఉండదు వీళ్ళకి బీఆర్ఎస్ వాళ్ళకేం పని లేదు పడలేదు నిన్నమే ఉద్యోగాలు కోల్పోయారు ఏదో ఒకటి చేయాలి కదా అని ఆయన ఏదో నిన్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేసాడు ఆటో కార్మికులు పొరపాటున ఎవరికైనా ఏమైనా జరిగితే దానికి నిన్నడి శ్రీనివాస్ గోడ ప్రెస్ మీటే కారణం ఖచ్చితంగా అమెంట్మెంట్ కిందికి అది వస్తాయని చెప్పి కూడా సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ను పిఆర్ఎస్ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నాం మరొకసారి ఇలాంటి రెచ్చగొట్టే ప్రకటనలు చేయొద్దని చెప్పి కూడా సున్నితంగా హెచ్చరిస్తూ ఉన్నాం ఆటో కార్మికులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున మీరు ఏమాత్రం కూడా మెంగపెట్టుకోకండి తప్పకుండా అందరి సంక్షేమం కొరకే ఈ పార్టీ ఉంది ప్రభుత్వం ఉంది మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ